Happy Bhogi, happy Bhogi.
One two three చెప్పండి.
One two three.
One two three one two three four one two three four one two three four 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 one two one two one two one two one two one two one two
One two.
రెండు మాటలు చెప్పండి సార్.
నవ్వేది నవ్వేది అయిపోయింది.
అవునా?
Happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy happy Bhogi to all.
happy Bhogi,
Right.
So నేటితో పాత మాటలు, పాత వస్తువులు అన్ని తగలబెట్టినాము. మైండ్ లో ఉండే పాత భావాలు తగలబెట్టి
పాత నోట్లు
ఆయన కొట్టాలనుకున్నది నిన్ననే అయిపోయింది. ఈ రోజు నుంచి ఇంకా బాగుండాలి.
పాత ఎన్ని పెట్టేసి నవ యువకులు
నవ్వ నవ్వ యువకుల్లాగా ఉండవాలి.
కాకపోతే పిల్లనిచ్చే వాళ్ళు
యా యా ఇస్తారు ఇస్తారు, ఎందుకు ఓ ఏమో దుడ్లు దండి కాబట్టి ఇస్తారు.
స్నేహితులు మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వాకింగ్ ఫ్రెండ్స్తో పాటు ఇతర మిత్రులు కూడా విచ్చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భోగి పండగ ప్రాముఖ్యత పాత వస్తువులు, బూజు పట్టిన వస్తువులు, పనికిరాని వస్తువులు ఇవన్నీ పారేయాలనేటువంటిది ఒక సంప్రదాయం, మంటల్లో తగలబెట్టాలని సంప్రదాయం. అయితే ఈ సంప్రదాయం వెనకల దాగి ఉన్నటువంటి సత్యం ఏమిటంటే, వస్తువులు బూజు పట్టడము అవి చెడిపోవడం కాదు, మన మనసులు పట్టినటువంటి బూజులు, మన మనసుకు పట్టిన కల్మషాలు, మన మనసుకు పట్టిన చెదలను పోగొట్టుకొని ఈ సంఘములో చాలా స్నేహపూర్వకంగాను, మిత్రపూర్వకంగాను, హృదయపూర్వకంగాను అందరితో కలిసిమెలిసి జీవించమని ఈ పండుగ ఉద్దేశము.
అన్నిటినీ తొలగించు.
ఈ పండుగ రోజు నుంచి పాత కక్షలు కావచ్చు, పాత మాటలు కావచ్చు, పాత సమస్యలు కావచ్చు, స్నేహితులతో కానీ ఇతరులతో కానీ ఉన్నవన్నీ కూడా వదిలించుకొని నేటి నుండి కొత్తగా మనం జీవితాన్ని ప్రారంభించి మంచి మనస్సుతో హాయిగా, ఆనందంగా, ఆహ్లాదంగా జీవిస్తే మన ఆరోగ్యము మెరుగుపడుతుంది, అట్లాగే జీవిత కాలం కూడా పెరుగుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి. మన కుటుంబ సభ్యులకు కానీ, బంధువులు కానీ, మిత్రులకు కానీ ఉండేటువంటి ఎటువంటి మరి ప పరపచ్చలు భేదాలు ఉన్నా కూడా అన్ని తొలగించుకోవాల్సినటువంటి రోజు ఇది. తొలగించుకొని ముందుకు సాగాలని, అందరూ ఆనందంగా సంతోషంగా జీవించాలని మా మిత్రులకు ముఖ్యంగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కేవలం ఊరికే మంటలు వేసి ఊరికే అరిచి వెళ్ళిపోవడం కాదు, మన మనసులను కూడా కలుపుకొని మనమంతా కలిసి సామూహికంగా ఒక విందు భోజనం కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఒక టిఫిన్, దీనికి మన రమణ గారు ముందుకు వచ్చారు. ముందు వీరికి ధన్యవాదాలు తెలియజేయాలి.
Thank you thank you sir.
వీరికి సదవకాశం వచ్చింది. ఈ అవకాశము మీరు పోగొట్టుకుంటే మాది అని చెప్పాను. మేము ఎప్పుడూ సిద్ధము, కానీ కొంతమందికి అవకాశాలు మీరు సిద్ధమే.
నేను కూడా సిద్ధమే సార్.
ఇంకా లైన్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ వచ్చే మరి మరొక రోజు వాళ్ళకి అవకాశం ఇద్దాం.
అవు, thank you.
మనము ఈ విధంగా ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకొని ఇవ్వడం అనేటువంటిది గొప్ప ఆనందము, తీసుకోవడం కాదు.
Yes.
ఎప్పుడే కానీ పెట్టడం ఆనందము, పుచ్చుకోవడం కాదు అనేటువంటి ప్రాతిపదికన మనం ఎప్పుడూ ఇవ్వడానికి సిద్ధపడితే మనకు ఎవరూ పెడుతూనే ఉంటారు. కాబట్టి మనము ఎప్పుడు కూడా పంచుకోవడానికి, తినడానికి ఎప్పుడైతే ఇష్టపడతామో ఆనందం మనకు వినుపటింపజేస్తుంది. ఈరోజు అదే వచ్చింది. భోగి పండగ, సంక్రాంతి పండగ అంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఇది రైతు పండగ. సంక్రాంతికి పంట పంట వచ్చి వాతావరణం అనుకూలించి పంటలు పండి మన ఇంటికి వచ్చిన రోజుని మనం సంక్రాంతిగా చేసుకొని రైతులకు ఇది చాలా సంతోషకరమైనది. రైతులంటే మనమంతా రైతులే, రైతు లేకపోతే మనిషి లేడు. కాబట్టి ఈ పండుగను అందరూ జరుపుకోవాలి, సంతోషంగా జరుపుకొని సంతోషంగా ఆహ్లాదంగా అన్ని మంచి వాతావరణంలో మనము ఆనందంగా గడపాలని, రాబోయే సంవత్సరం అందరూ సుఖంగా శాంతులతో ఉండాలని, మిత్రులందరూ బాగా కలిసిమెలిసి ఈ విధంగా యాత్రలు, విహారయాత్రలు, మరి భోజనాలు కానివ్వండి, టిఫిన్ కావనండి, ఏవైనా సరే కలిసి పంచుకోవలసిన సమయం వచ్చినప్పుడు ఎంత వీలైతే అంత పంచుకొని సంతోషాన్ని పొందుతారని, పొందగలరని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Happy Bhogi.
Happy happy Bhogi.
బంధుమిత్రులందరికీ, మిత్రుల కుటుంబాలకు అందరికీ, యావత్ ప్రజానీకానికి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ చాలా విశిష్టమైనది. ముఖ్యంగా పల్లెల్లో ఈ వరి ధాన్యము పంటలన్నీ ఇంటికి వస్తాయి. ఆ సమయంలో గంగిరెద్దుల వాళ్ళు, దాసప్పలు వీళ్ళందరూ వచ్చి ఇంటింటికి నాట్యం చేసుకుంటూ పాటలు పాడుకుంటూ పోతూ ఉంటారు. ఇలాంటి సంతోషకరమైనటువంటి ఈ పండుగను మనం కూడా మిత్రులందరూ చేసుకోవాలని ఈశ్వరుడి గారి ప్రోత్సాహంతో, వారి యొక్క ప్రోద్బలంతో ఈరోజు మిత్రులందరూ, వాకింగ్ మిత్రులు, వాహ్యాళ మిత్రులందరూ కలిసి ఈ J N T J N T campus engineering క్యాం కాలేజీలో ఈ కెమికల్ డిపార్ట్మెంట్ ఎదురుగా భోగి మంటలు వేసుకొని ఆ మంటల్లో చుట్టూ తిరుగుతూ సంతోషంగా మనలో నుండి కల్మషాలు, మనలో ఉండే అశ్రద్ధ, మనలో ఉన్నటువంటి కోపతాపాలు అన్నీ పోగొట్టుకోవాలని ఈ వయసులో, నాకు డెబ్బై నాలుగేళ్ల వయస్సు, ఈ వయసులో కూడా ఉత్సాహంగా తిరుగుతున్నాను. ఎందుకంటే ఇలాంటి సమావేశాలు తిరుగుతున్నాయి కాబట్టి. కాబట్టి అందరూ మిత్రులందరూ ఈ పండుగను సంతోషంగా జరుపుకోవాలని, ఆహ్లాదంగా ఆనందంగా గడపాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
ఒక్క మాట, మన మిత్రుడు ఈయనకు డెబ్భై సంవత్సరాల వయసు, డెబ్బై డెబ్బై నాలుగు డెబ్బై ప్లస్ అంతా ఒకటే.
డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు నాలుగు డెబ్బై నాలుగు
ప్లస్ అంతా
మీరు దీని గురించి ఎక్కువ దిగులు పడవద్దు.
ధైర్యంగా ఉన్నాడు బాగా.
అది
వయసు పెరిగే కొద్దీ మనకు స్నేహాలు చాలా అవసరము.
అవసరము.
ఫస్ట్ మొదలు చెప్తున్నా, వయసు పెరిగే కొద్దీ ఎంతమందితో నువ్వు స్నేహం చేసి తిరగలిగితే, ఎంతవరకు ఏ మనిషితో తిరగలిగితే అంత తిరిగినా కూడా ఆనందం వస్తుంది. నీ ఇష్ట ప్రకారం ఇతరులు ఉండరు. వారు నీకు ఏ విధంగా నీకు సహాయపడగలరు లేదా సంతోషంగా నీతో జీవించగలరో ఆ మేరకు మనము జీవించడం ద్వారా మన ఆనందం పెంపొందించుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా కలవడము, స్నేహాలను పెంచుకోవడము, కొత్త స్నేహాలను పెంచుకుంటే కొత్త ఆనందాలు మనకు వస్తాయి.
హలో, వస్తాను వస్తాను వస్తాను.
ఎప్పుడు కూడా స్నేహపూర్వకమే ఉత్తమమైన మార్గము.
Yes, okay, thank you thank you.
Okay okay hello.
విశేష
అంతేలే.
Happy happy Bhogi, happy Pongal, happy Pongal.
Happy Pongal to all J N T U walking friends. ఈ ఈరోజు చాలా సంతోష సంతోషదాయకము. మేము మీ ఈ క్యాంపస్లో వచ్చేసి భోగి మంటలు వేసుకొని మా మిత్రుడు రమణ ఈశ్వరెడ్డి తదితర మిత్రులందరితో కలిసి హ్యా హ్యాపీగా ఈరోజు మేము గడుపుకుంటున్నామంటే మేము ఫ్రెండ్షిప్లో ఉండేటువంటి ప్రాముఖ్యత అది. కాబట్టి ప్రజలందరికీ భో భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you. యాభై ఉంటావు కదా అభి.
హ్యాపీ శుభ హ్యాపీ భోగి రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి శుభాకాంక్షల్లో మేము వాకర్స్ క్లబ్ సీనియర్ సిటిజన్స్ అందరూ దాదాపు ముప్పై నలభై మంది అందరూ కలుసుకొని ఇక్కడ భోగి మంటలు వేసాము.
మా మిత్రులందరూ భోగి పండుగను గురించి చెప్పే విషయ విశదీకరించారు. అందరూ సంతోషంగా ఉండాలని, అన్నీ మర్చిపోయి హ్యాపీగా చిన్నపిల్లలాగా ఉండాలనే ఉద్దేశంతో మేమందరూ గెంతులు వేసుకుంటూ ఆహ్లాదకరంగా ఈ JNTU వాతావరణంలో మేము గడుపుతుంటాము. ఆ విందులు, వినోదాలు, ఆ పిక్నిక్లు అని జరుపుకుంటుంటాము. మాకు ఈ వయసులో సంతోషం కావాలా, మేము మాకు మేమే సంతోషం నిర్వహించుకొని మేమంతా హ్యాపీగా ఉన్నాము. ప్రజలందరూ సుఖ సంతోష ఆనందాలతో వర్ధిల్లాలని భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.